హాయ్ అండి, నమస్తే. ఈ టిప్స్తో మనము బాత్రూమ్ని కష్టపడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక 5 to 6 వరకు చాక్ పీస్లను ఇలా సన్నగా పొడి చేసుకోవాలి. దీంట్లోకి మనము 2 స్పూన్స్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదైనా సరే కొద్దిగా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేసారనుకోండి పల్చగా అవుతుంది కాబట్టి మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మరోసారి వాష్రూమ్ని క్లీన్ చేసేటప్పుడు వీటితో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బకెట్లో కొన్ని వాటర్ని వేసుకున్న తర్వాత ఈ ఒక్క బాల్ని ఈ వాటర్లో కలిపేసేయండి. వాష్రూమ్ చూసారు కదండి, జిడ్డుగా తయారైంది కదా. ఎలాంటి మరకలనైనా వీటితో క్లీన్ చేసుకున్నామనుకోండి, టైల్స్ కానీ వాష్రూమ్ కానీ లేదా సింక్ ఎలాంటివైనా నీట్గా కనబడతాయి. ఇలా కలిపిన వాటర్ అంతా కూడా టైల్స్ పైన అలాగే వాష్రూమ్లో అంతా వేసి ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేసేయండి. ఇలా బాగా జిడ్డు పట్టినప్పుడు మనము ఒక 5 నిమిషాలు అలాగే ఉంచేసామనుకోండి, క్లీన్ చేయటం చాలా సులభం అవుతుంది. నేను ఇక్కడ వైపర్ని తీసుకొని ఈ వైపర్కి ఇలా స్టీల్ స్క్రబ్బర్ని వేసి రెండు సైడ్లు కూడా ఊడిపోకుండా ఉండటానికి ఇలా రబ్బర్ బ్యాండ్లను వేసేయండి. ఇప్పుడు ఈ వైపర్తో మనము టైల్స్ని అలాగే వాష్రూమ్ని ఇలా ఒక్కసారి అనేసామనుకోండి, చాలా త్వరగా క్లీన్ అయిపోతుంది. వాష్రూమ్ బ్రష్తో క్లీన్ చేసామనుకోండి టైం అనేది చాలా ఎక్కువగా తీసుకుంటుంది. కానీ ఇలా ఒక చిన్న వైపర్తో క్లీన్ చేసామనుకోండి, మనము 10 నిమిషాలలో బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇక్కడ సైడ్లో ఉన్న గారపట్టిన మరకలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వైపర్తో ఒక్కసారి మాత్రమే రుద్దేశానండి, కానీ జిడ్డు చూస్తారు కదండి ఎంత వచ్చేసిందో. బాత్రూమ్ని క్లీన్ చేయడానికి మనము ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న వాటితో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాష్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. దీనికోసం హార్పిక్ కానీ యాసిడ్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాష్రూమ్ని కూడా మనము ఇలా కొద్దిగా వాటర్ని వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా తొలగిపోతాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత పాడైపోయిన ఒక టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో మామూలు బ్రష్ కంటే ఈ టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి వాటిని మనము ప్రతిసారి క్లీన్ చేయకపోయినా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, గారపట్టిన మరకలైనా చాలా త్వరగా పోతాయి. ఇలా వాష్రూమ్ని టైల్స్ని మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాక వాటర్తో ఇలా క్లీన్ చేసామనుకోండి చాలా నీట్గా మళ్ళీ ఎప్పుడు కొత్త దానిలా కనిపిస్తుంది. ఇలా మనం బాల్స్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామనుకోండి ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవాల్సిన పని ఉండదు. వాష్రూమ్ని క్లీన్ చేయాల్సినప్పుడు మనం తయారు చేసుకున్న దానితో క్లీన్ చేసామనుకోండి ఎక్కువగా కష్టపడకుండానే చాలా తక్కువ టైంలో బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాటర్ని ఇలా ట్యాప్స్ పైన వేసిన తర్వాత స్క్రబ్బర్ కూడా అవసరం లేదండి. అయిపోయిన షాంపూ ప్యాకెట్లు ఉంటాయి కదండి, నేనైతే దాంతోటే క్లీన్ చేస్తున్నాను. ఇలా వాటర్ మరకలు, సోప్ మరకలు పడ్డ ట్యాప్స్ కూడా చాలా నీట్గా కనబడతాయి. చాక్ పీస్లో కాల్షియం కార్బోనేట్ ఉండటం వలన క్లీనింగ్ ప్రాసెస్లో ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ట్యాప్స్ని నేను స్క్రబ్బర్తో కూడా క్లీన్ చేయలేను. ఇలా మామూలుగా షాంపూ ప్యాకెట్ తోటి క్లీన్ చేశాను, కానీ చాలా నీట్గా కొత్త దానిలా మెరుస్తాయి. ఒక వాష్రూమ్ ట్యాప్సే కాకుండా కిచెన్లో ఉండే వాష్ బేసిన్ని కానీ సింకును కూడా మనము ఈ వాటర్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంతకు ముందు ఉన్న వాష్రూమ్కి ఇప్పటికీ తేడా. ఇలా గారపట్టిన మరకలు అనేవి ఎక్కువగా ఉండే కదా, మనము ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి వాష్రూమ్ కానీ టైల్స్ కానీ చాలా నీట్గా కనబడతాయి. అంతే కదండి, మీరు ఇదే లిక్విడ్తో మీరు వాష్రూమ్ డోర్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇదే వాటర్తో నేను ఈ వాష్ బేసిన్ని కూడా క్లీన్ చేశాను. చూసారు కదండి ఎంత నీట్గా తెల్లగా కనబడుతుందో. మీరు ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారనుకోండి అన్నిటినీ కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి చాలా రకాల పద్ధతులు ఉన్నాయండి. ఒక గ్రేటర్ని తీసుకొని బట్టలు వాష్ చేసే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్ ఏదైనా పర్వాలేదండి, దాన్ని తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. సోప్లో కొద్ది భాగం మాత్రమే తురిమేశానండి. మీరు ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు సోప్ని ఇంకా కొద్దిగా తురుముకోవచ్చు. వాషింగ్ మెషిన్ వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కొద్దిగా వేసుకొని మనము వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవడానికి ఇలా లిక్విడ్ని వేసానండి. ఎక్కువగా వేసారనుకోండి పల్చగా అవుతుంది. ఇలా బాల్స్ లాగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్రూమ్లో ఇలా సైడ్లో అంతా కూడా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మనము ఇలా తయారు చేసుకున్న బాల్ని కొన్ని వాటర్లో మిక్స్ చేసుకొని ఈ వాష్రూమ్లో వేసుకోవాలి. డైరెక్ట్గా మీరు కలిపేయవచ్చు అని అనుకోవచ్చు, కానీ ఈ బాల్స్ని మనము ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి తర్వాత వాష్రూమ్ని క్లీన్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి. ఈ కలిపిన వాటర్ని అంతా కూడా ఈ వాష్రూమ్లో వేసేసి ఏదైనా బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఎంత గారపట్టిన మరకలైనా ఈజీగా క్లీన్ అయిపోతాయి. దీంతోటే మనము వాష్రూమ్ టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. హార్పిక్ లాంటి కెమికల్స్ని వాడటం కంటే ఇలా ఇంట్లో ఉండే వాటితోటే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి వాష్రూమ్ కూడా ఎప్పుడు చూసినా నీట్గా కనబడుతుంది.
క్లీన్ చేసుకున్నాక వాటర్తో ఇలా క్లీన్ చేసి చూడండి. ఎంత గారపట్టిన మరకలైనా లేదా వాష్రూమ్ నల్లగా జిడ్డుగా తయారైనప్పుడు దీంతో క్లీన్ చేసుకున్నారనుకోండి, వాష్రూమ్ అనేది ఎప్పుడు చూసినా కొత్త దానిలా కనిపిస్తుంది. ఎలాంటి మరకలు లేకుండా ఇలా నీట్గా ఉంటుంది. పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, సైడ్లో ఉన్న మరకలు కూడా పూర్తిగా తొలగిపోయాయి.
మంచి వాసన రావాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. నేను ఇక్కడ సంతూర్ సోప్ని తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో ఎలాంటి సోప్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సోప్ని మన ఇంట్లో ఉండే ఆలు చిప్స్ చేసేదానితోటి కానీ లేదా కొబ్బరి తురిమే గ్రేటర్తో కానీ మనము ఈ సోప్ని ఇలా సన్నగా తురుముకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న సోప్ను బట్టి మనకి వాష్రూమ్ క్లీనింగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం సోప్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే వాష్రూమ్ అనేది ఎక్కువ రోజులు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేనైతే ఇక్కడ సోప్ని హాఫ్ మాత్రమే తీసుకుంటున్నానండి. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మన ఇంట్లో ఉంటే ఏ దానితోటైనా ఇలా సోప్ని సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఈ సోప్లోనికి మంచి వాసన వచ్చే హ్యాండ్ వాష్ లిక్విడ్ని కూడా కలిపేస్తున్నానండి. అయితే మీరు ఈ ప్లేస్లో మంచి వాసన వచ్చే లిక్విడ్ని వేసుకోవాలి. ఏదైనా పర్వాలేదండి. నేను ఇంట్లో ఉండే ఈ హ్యాండ్ వాష్ని ఇందులోకి వేసేస్తున్నాను. ఒక 1.5 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ సోప్లో బాగా కలిసేటట్టు ఒక స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఆ సోప్నంతటిని కూడా ఈ గిన్నెలోకి వేసి వేడి చేసుకోవాలి. ఒక స్పూన్తో మధ్య మధ్యలో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ సోప్ అనేది బాగా కరిగేంత వరకు కూడా వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఒక 5 to 8 minutes పాటు వేడి చేశానండి. చూసారు కదండి, ఇలా గట్టిగా అయిన తర్వాతనే మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన నేను ఈ సిల్వర్ పేపర్ వేసానండి. మీరు ఈ పేపర్కి బదులుగా మామూలు ప్లాస్టిక్ కవర్ని కూడా వేసుకోవచ్చు. కొద్దిగా మందంగా ఉండే ప్లాస్టిక్ కవర్ని వేసుకోండి.
ఇలా ప్రిపేర్ చేసిన దానిని ఈ సిల్వర్ పైన ఒకే దగ్గర కాకుండా కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి.
నేను ఇది పూర్తిగా చల్లారేదాకా అలాగే ఉంచేసానండి. చూసారు కదండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. నేను 2 అవర్స్ పాటు అలాగే ఉంచేసాను. ఇలా పూర్తిగా గట్టిపడిన తర్వాతనే ఈ సిల్వర్ పేపర్ నుంచి ఇలా తీస్తే వచ్చేస్తుంది. ప్లాస్టిక్ పేపర్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని నైఫ్తో సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చిన్నగా కట్ చేసుకోండి.
ప్రతిరోజు వాష్రూమ్ని క్లీన్ చేయాల్సిన అవసరమే లేదండి. మంచి వాసన కూడా రావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కోసెట్లో మనము ఈ పీసెస్ ఉన్నాయి కదండి, దానిని ఒకటి తీసుకొని దీంట్లో అతికించేసేయాలి. ఈ సోప్ని మనం కొద్దిగా వేడి చేయడం వలన ఎక్కడ అతికించేసినా కూడా గట్టిగా అలాగే అతుక్కుంటుందండి, కింద పడే అవకాశం అయితే ఉండదు. ఇలా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత మనము ఫ్లష్ని ఆన్ చేసామనుకోండి, డైరెక్ట్గా దాంతోపాటు సబ్బు నురుగ కూడా వచ్చేస్తుంది. ఇలా ఎన్నిసార్లు ప్రెస్ చేసినా కూడా సబ్బు నురుగ అనేది దానంతట అదే ఈజీగా వచ్చేస్తుంది. మరి కిందికి కాకుండా కొద్దిగా నేను లోపలికి ఇలా సబ్బు తునకను అతికించేసాను. ప్రతిరోజు వాష్రూమ్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి, దానంతట అదే ఈజీగా క్లీన్ అయిపోతుంది. మంచి వాసన కూడా వచ్చేస్తుంది. వాష్రూమ్ అనేది ప్రతిరోజు కంపు కొట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఈ సోప్ పీసెస్ అనేవి వాష్రూమ్ క్లీనింగ్కే కాదండి, మరొక విధంగా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో నుంచి ఒక సోప్ పీస్ని తీసుకొని ఇలా నెట్టెడ్గా ఉండేటి ఫ్రూట్స్కి కానీ కూరగాయలకు కానీ వస్తాయండి. దాంట్లో ఈ సబ్బు తునుకను అందులో పెట్టేసి గట్టిగా ముడివేయాలి. ఇప్పుడు దీనిని మనము ప్రతిరోజు హ్యాండ్ వాష్ చేసే దగ్గర ఇలా ట్యాప్కి తొడిగించేసామనుకోండి, ఈజీగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. సబ్బు కూడా ఎక్కువగా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, చాలా తక్కువ మోతాదులోనే మనము హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఎక్కువ సోప్ని యూజ్ చేయకుండా ఇలా తక్కువ మోతాదులోనే హ్యాండ్ వాష్ని చేసుకోవచ్చు. ఈ యూస్ఫుల్ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టైల్స్ అనేవి ఇలా తెల్లగా మరకలు మరకలుగా అయితే ఎలాంటి హార్పిక్ని కానీ కెమికల్స్ని వాడకుండానే అతి తక్కువ సమయంలో ఈజీగా ఈ వాష్రూమ్ టైల్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్రూమ్ టైల్స్ అనేవి ఎలా తెల్లగా మరకలుగా ఏర్పడినాయో చూశారు కదండి. ఈ టిప్ ఫాలో అవ్వగానే చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. అయితే దానికోసం మనం ముందుగా ఒక మగ్గులో ఒక కప్పు వరకు నేను వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఏదైనా పర్వాలేదండి, దానిని తీసుకోవాలి. ఇది వేసిన తర్వాత దీనితో పాటు 1 టీ స్పూన్ వరకు ఈటింగ్ సోడాను కూడా వేసుకోవాలి. ఈటింగ్ సోడా అనేది క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీనిని ఈ లిక్విడ్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి.
వీటిలోకి మామూలు వాటర్ కాకుండా హాట్ వాటర్ని మాత్రమే మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్ వేయడం వల్లనే టైల్స్ పైన ఉండే మరకలు అనేవి తొలగిపోతాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఈ వాటర్ని వాష్రూమ్ టైల్స్ పైన జీలకరించాలి. ఈ వాటర్ అనేది సరిపోకపోతే మీరు మరికొద్దిగా కూడా మిక్స్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పూర్తిగా సరిపోయాయండి. ఆ తర్వాత వీటిని క్లీన్ చేసుకుందాం. ఒక బ్రష్ని తీసుకొని బాత్రూమ్ని అలాగే వాటి టైల్స్ని కూడా ఒక నిమిషం పాటు బాగా రఫ్ చేయాలి. వీటి కోసం మనము ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇలా టైల్స్ పై ఉండే మరకలు అనేవి త్వరగా వెళ్ళిపోతాయి. ఇలా టైల్స్ని పూర్తిగా క్లీన్ చేసుకోండి. దీనితో వాష్రూమ్ టైల్స్నే కాదండి, ఈ లిక్విడ్తో మనము వాష్రూమ్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఆ వీడియోని కూడా మరొక వీడియోలో షేర్ చేశాను. వీడియో ఎక్కువగా అవుతుందని ఓన్లీ వాష్రూమ్ టైల్స్ని క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనము వాటర్తో పూర్తిగా క్లీన్ చేసుకోవచ్చు. టైల్స్ పై ఉండే మరకలు కానీ వాష్రూమ్లో ఉండే ఎలాంటి జిడ్డు మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. మళ్ళీ ఎప్పటిలాగా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ఈ లిక్విడ్ తోటే నేను ట్యాప్స్ని కూడా క్లీన్ చేశానండి. వాటిపై కూడా సోప్ మరకలు కానీ నీటి మరకలు కానీ ఏర్పడకుండా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఇలా ట్యాప్తో క్లీన్ చేసిన వెంటనే కూడా మనకి టైల్స్ పై ఉండే మరకలు అనేవి ఒక్కటి కూడా కనబడవు. చూసారు కదండి, ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నాను వాష్రూమ్ అనేది ఎలా నీట్గా క్లీన్గా కనబడుతుందో. ఇంతకు ముందు దీనిపై అయితే తెల్లటి మరకలు అనేవి ఎక్కువగా ఏర్పడినాయి. టైల్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి, ఎక్కడ కూడా మరకలు అనేవి కనిపించవు. చూసారు కదండి, ట్యాప్స్ కూడా నీట్గా ఏర్పడుతున్నాయి. బయట ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి హార్పిక్ లాంటివి వాడే బదులు ఇలా ఇంట్లో ఉండే వాటితోటే వాష్రూమ్ని కానీ వాష్రూమ్ని టైల్స్ని కానీ క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకునే పద్ధతిని మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి.
రుద్ది క్లీన్ చేయాల్సిన పని కూడా లేదు. ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి, ఇది అమ్మమ్మ కాలంలో వాడే పద్ధతి. అప్పుడు ఇలాంటివి ఏవి కెమికల్స్ లేకుండే కదండి. ఇది ఒక్కటే వేసి బాత్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేవారు. ఇక్కడ టైల్స్ కానీ ట్యాప్స్ కానీ తెల్లటి మరకలు, డోర్స్ పైన కూడా సోప్ మరకలు పడి తెల్లగా మారిపోతాయి కదండి. అన్నిటినీ కూడా ఎలాంటి కెమికల్స్ని వాడకుండా
ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మనము బాత్రూమ్ని రుద్ది కడగాల్సిన పని లేకుండా చీపురు కట్టతో జస్ట్ ఇలా రాస్తే క్లీన్ అయిపోతుంది. అయితే అది ఏదో నేను వీడియో ఎండింగ్లో చూపిస్తానండి. నేను ఇక్కడ ఈ పౌడర్ని ఇలా ముందుగానే ఎక్కడైతే గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో డైరెక్ట్గా ఈ పౌడర్ని ఇలా వేసేయండి. తర్వాత టైల్స్ని క్లీన్ చేసుకోవడానికి ఇలా బకెట్లో కొన్ని వాటర్ని పట్టిన తర్వాత ఈ పౌడర్ని 2-3 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇంకేమి కలపాల్సిన అవసరం లేదండి. కొన్ని వాటర్ని యాడ్ చేసామనుకోండి, మనం వేసిన పౌడర్ అనేది పూర్తిగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ కలిసిన వాటర్ని ఈ టైల్స్ పైన కొన్ని కొన్ని చల్లుకుంటూ ఫ్లోర్ పైన చల్లుకుంటూ మనము ఒక 2-3 మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయాలండి. టైం ఎక్కువగా ఉన్న వాళ్ళైతే మనము హార్పిక్ని వేసి ఒక 10 to 15 minutes అలాగే ఉంచేసాం కదా, ఇది కూడా అలాగే ఉంచేసామనుకోండి, టైల్స్ పైన పడ్డ మరకలు అయితే ఇట్టే తొలగిపోతాయండి. అంత ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇలా డోర్ పైన కూడా ఈ వాటర్ని వేసేసి వాష్రూమ్ టైల్స్ పైన ఇలా ముందుగా పౌడర్ని చల్లకుండా ఈ వాటర్ని చల్లిన తర్వాతనే మనము ఈ తడి దాని మీద ఈ పౌడర్ని అక్కడక్కడ వేసుకుంటూ చల్లుకోవాలి. డైరెక్ట్గా పొడి దాని మీద ఈ పౌడర్ని వేసామనుకోండి, క్లీన్ చేయడం అంత ఈజీ కాదు. ఇలా తడిగా ఉన్న తర్వాతనే ఈ పౌడర్ని వేసుకొని మనము చీపురు కట్టతో క్లీన్ చేసుకోవాలి. టైల్స్ పైన కూడా ముందు వాటర్ని వేసాం కదండి, చూడండి ఇప్పుడు ఇలా పౌడర్ వేసామనుకోండి దానిపైన ఇలా అతుక్కపోతుంది. మనము పొడిగా వేసామనుకోండి పౌడర్ అంతా కూడా కింద పడిపోతుంది. తర్వాత మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కొబ్బరి చీపురు ఉంటుంది కదండి, దాంతో ఇలా వాష్రూమ్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. బ్రష్తో పదే పదే రుద్దాల్సిన పని కూడా లేదు. ఎంత గారపట్టిన మరకలైనా లేదా టైల్స్ పైన తెలుపు మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పౌడర్ని వేసి మామూలుగా బ్రష్తో కాకుండా ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకోండి. ఫ్లోర్ని క్లీన్ చేసుకున్నాక వాష్రూమ్ టైల్స్ ఉంటాయి కదండి, దాన్ని కూడా నేను ఈ చీపురు కట్టతో క్లీన్ చేస్తున్నాను. బ్రష్ని యూజ్ చేయనండి. ఇది వేసి క్లీన్ చేస్తే నురుగా వస్తలేదు అనుకుంటున్నారు కదండి, నేను బ్రష్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి టైల్స్ పైన నురుగా ఎలా వస్తుందో. దానికోసమే మీకు చూపించడానికి ఇక్కడ బ్రష్ని యూజ్ చేశాను. బ్రష్ కూడా అవసరం లేదండి, చీపురు కట్టతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గారపెట్టిన వాష్రూమ్ని మాత్రం నేను చీపురు కట్టతో కాకుండా ఇలా బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పసుపు మరకలు అనేవి అంత ఈజీగా తొలగిపోవండి. నేను ఇక్కడ ఈ పౌడర్ని వేసినాక ఒక 2 మినిట్స్ మాత్రమే అలాగే ఉంచేసాను. ఇలా ఎక్కువ గారపట్టిన మరకలు ఉన్నప్పుడు మాత్రం ఒక 5 to 10 minutes పాటు ఈ మరకల పైన చల్లి అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత వాటర్ని చల్లుకుంటూ క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా తొలగిపోతాయి. మన ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, ఇది ఒక్క పౌడర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయాలంటే ప్రైస్ అయితే ఎక్కువగా ఉంటుంది.
మళ్ళీ కెమికల్స్ కాబట్టి మనము అన్ని జాగ్రత్తలు తీసుకొని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. దీనికి ఎలాంటి జాగ్రత్తలు కూడా అవసరం లేదండి. కావాలనుకుంటే మీరు చెప్పులు కానీ గ్లౌజులు కానీ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాష్రూమ్ డోర్ కూడా తెల్లటి మరకలు ఏర్పడ్డాయి కదండి, దానిపైన కూడా ఈ వాటర్ని వేసేసి ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ అయితే డైరెక్ట్గా బట్టలపైన పడకుండా చూసుకోండి, మిగతాదంతా కూడా ఎలాంటి జాగ్రత్తలు అవసరమే ఉండదు. చూసారు కదండి, నేను ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు డైరెక్ట్గా ఇలా వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ వాష్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి టైం అనేది ఎక్కువగా పట్టలేదండి. నేనైతే ఇక్కడ రెండు బాత్రూమ్లను కూడా ఒకేసారి క్లీన్ చేసుకున్నాను. ఇండియన్ టాయిలెట్ని, వెస్టర్న్ టాయిలెట్ని ఒకేసారి క్లీన్ చేసుకున్నానండి. నాకు టైం అనేది ఎక్కువగా పట్టలేదు. వీడియో లెంత్ అవుతుందని ఇలా వెస్టర్న్ టాయిలెట్ని క్లీన్ చేసి చూపించాను. చూసారు కదండి, మరకలు కూడా ఇట్టే తొలగిపోయాయి. ఈ పౌడర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, హార్పిక్ కంటే కూడా చాలా నీట్గా కొత్త బాత్రూమ్లా మెరిసిపోతాయండి. టైల్స్ అయితే అద్దంలా మెరిసిపోతాయి, అంత నీట్గా తయారవుతుంది. లిక్విడ్లు వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నురుగా ఎక్కువగా వస్తుంది, కానీ క్లీన్ అయితే అంత ఈజీగా కావు. కానీ ఇది నురుగా రాదండి. మనము జస్ట్ ఇలా బ్రష్తో కానీ చీపురు కట్టతో అప్లై చేస్తే సరిపోతుందండి. నురుగా వస్తేనే క్లీన్ అవుతుంది అనుకుంటారు, కానీ నురుగా రాకపోయినా కూడా ఈ పౌడర్ వేసి చూడండి, ఈజీగానే క్లీన్ అయిపోతాయి. ఈ పౌడర్ వేయకముందు చూసారు కదండి, గారపట్టిన మరకలు అనేవి ఎలా ఉన్నాయో. ఇప్పుడు చూసారు కదండి, వాష్రూమ్ అనేది ఎంత నీట్గా క్లీన్గా తయారైందో. మనము బ్రష్ పెట్టి పదే పదే రుద్దాల్సిన పని లేదండి. ఇల్లు ఎంతసేపు అయితే ఊడ్చుకుంటామో బాత్రూమ్ని కూడా అంతేసేపు ఊడ్చుకుంటే సరిపోతుంది. ఇదే కాకుండా ఇండియన్ టాయిలెట్ వాష్రూమ్ని కూడా చూపించాను కదండి, అది కూడా కొత్త దానిలా నీట్గా మెరిసిపోతుంది కదా. వాష్రూమ్సే కాదండి, ఈ పౌడర్తో వాష్ బేసన్ని కానీ సింకును కానీ నల్లగా జిడ్డుగా తయారైపోయినప్పుడు ఈ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ట్యాప్ పైన కూడా మనము ఈ పౌడర్నే వేసి స్టీల్ స్క్రబ్బర్తో కానీ మామూలు స్క్రబ్బర్తో రుద్దేసుకోండి. వాటర్ వేసినాక చూడండి, ఇంతకు ముందు దానికి ఇప్పటికీ తేడా చూసారు కదండి, తెల్లగా ఎంత నీట్గా కనబడుతుందో. ఈ పౌడర్తో వాష్రూమ్నే కాదండి, ఇంట్లో ఉండే చాలా వాటిని కూడా ఈ ఒక్క పౌడర్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఉండే ట్యాప్స్ అయితే సోప్ మరకలు పడి జిడ్డుగా తయారవుతాయి కదా, మీరు ఈ పౌడర్ని వాటర్తో కానీ లేదా డైరెక్ట్గా ట్యాప్స్ పైన ఈ పౌడర్ని వేసి స్క్రబ్బర్తో రుద్దేస్తే సరిపోతుంది. ఇలా రుద్దేసిన తర్వాత వాటిపై వాటర్ని వేశారనుకోండి, ట్యాప్స్ కూడా కొత్త వాటిలా మెరిసిపోతాయండి. ఎక్కువగా జిడ్డుగా ఉన్నాయనుకోండి, దానిపై కొన్ని వాటర్ని వేసి 2 మినిట్స్ అలాగే ఉంచేసి క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్ని రుద్దడానికి బ్రష్ అవసరం లేదండి, ఇలాంటి కొబ్బరి చీపురు కట్ట ఉంటే సరిపోతుంది. వాష్రూమ్ కూడా నీట్గా కనబడాలంటే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేసి దానికి ఏవైనా నాడలను ఇలా ముడి వేసుకుని మనము వాష్రూమ్లో ఉండే మేకు కానీ లేదా ఏదైనా ట్యాప్కి వేసేసామనుకోండి, వాష్రూమ్లో పడ్డ వేస్టేజ్నంతా కూడా ఈ కవర్లో వేసుకోవచ్చు. ఈ పౌడర్ ఏందో చూపిస్తున్నాను చూడండి, బ్లీచింగ్ పౌడర్ అండి. ఇది వాష్రూమ్ని కానీ సింక్ని కానీ వాష్ బేసిన్ని కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఓన్లీ 40 రూపీసే. రెండు వాష్రూమ్లను క్లీన్ చేయంగా కూడా ఈ పౌడర్ అనేది ఇంకా అలాగే ఉందండి. కొద్దిగా మాత్రమే యూజ్ చేశాను. చాలా తక్కువ కాస్ట్ ప్రైస్ అండి. మీరు కూడా ఒక్కసారి వాడి చూడండి. చూసారు కదండి, వాష్రూమ్ని మొత్తం క్లీన్ చేసినాక వాష్రూమ్ కానీ టైల్స్ కానీ సింక్ కానీ వాష్రూమ్ డోర్ కానీ ఒకటి కాదండి, ఈ ఒక్క పౌడర్తో మనము వాష్రూమ్ మొత్తాన్ని కూడా సోప్ బాక్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత గారపట్టిన మరకలైనా క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇలా తక్కువ ప్రైస్ ఉన్న బ్లీచింగ్ పౌడర్ని వాడి చూడండి. ఈ పద్ధతి ఇప్పటిది కాదండి, మన అమ్మమ్మ కాలంలో ఎలాంటివి వాడకుండా ఒక బ్లీచింగ్ పౌడర్ తోటే వాష్రూమ్ని క్లీన్ చేసుకునేవారట. చాలామందికి తెలియదండి, బ్లీచింగ్ పౌడర్తో వాష్రూమ్ని, సింక్ను, వాష్ బేసిన్ని, గారపట్టిన మరకలని ఈజీగా క్లీన్ చేసుకోవడానికి వాడవచ్చు. మీకు నచ్చితే మాత్రం ఈ పద్ధతిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.